అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య ఇరవై మూడవ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. శశి బెడ్ చుట్టూ పరిగెడుతూ, హనీబీ ఏంటి కొత్తగా ఉంది పిలుపు? సూర్య, అవును నువ్వు నా హనీబీ, ఎందుకంటే ఎక్కడి నుండో ఎగిరెగిరి నా కోసం వచ్చావు కదా, అందుకే నువ్వు నా హనీబీ. శశి, అవునా, అయితే హనీబీ ఇలాగే ఎగురుతుంది కదా అని అంటూ బెడ్ చుట్టూ పరిగెడుతుంది. సూర్య బెడ్ మీదకెక్కి శశిని పట్టుకొని, ఇప్పుడు ఎక్కడికి ఎగిరిపోతుంది ఈ హనీబీ? శశి, ఇప్పుడు ఈ హనీబీ ఎక్కడికి ఎగిరిపోవాలి అనుకోవటం లేదు, ఇక్కడే ఇలాగే ఉండిపోవాలి అనుకుంటుంది అని అంటూ సూర్య ఎదపై వాలిపోతుంది. మూడు రోజుల తర్వాత వెంకట్ తిరిగి వచ్చి సూర్య గౌతములను కలుస్తాడు. గౌతమ్, ఏంటి వెంకట్ వచ్చిన దగ్గర నుండి సైలెంట్గానే ఉన్నావు, ఏమైనా తెలిసిందా లేదా? వెంకట్, అంతా తెలిసినట్లే ఉన్నా తెలియటం లేదు. నేను నేను గోపాలపట్నం వెళ్ళి అక్కడ దేవేంద్ర ఫార్మసిటీలో ఎంక్వైరీ చేశాను. ఆకాష్ గురించి ఆకాష్ పిఏ రామ్నాథ్ ఆకాష్ డీటెయిల్స్ అన్నీ చెప్పటంతో అక్కడి నుండి ఆకాష్ వాళ్ళ ఊరు వెళ్ళాను. అక్కడ కనుక్కుంటే ఆకాష్ తండ్రి రాఘవరావు, తల్లి సీతమ్మ, చెల్లి కిరణ్, వాళ్ళు నానమ్మ కమలమ్మ అని చెప్పారు. ఆకాష్ పెళ్లి తర్వాత నిద్రలో కోసం స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కానీ కానీ ఆ రోజు రాత్రి ఏమైందో ఎవరికీ తెలీదు. మార్నింగ్ ఆ కుటుంబం ఎవరికీ కనపడలేదు. అందరూ ఎటో వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న శశినే ఆకాష్ చెల్లి కిరణ్. ఇంకా కుమార్ గారు కల్పన హాస్పిటల్లో ఎండి అని తెలిసి ఆయన దగ్గరకు వెళ్ళాను. వాళ్ళ గురించి మనకు తెలిసినంత చెప్పాను. ఆయన భాష పేరు వినగానే ఆయన చాలా భయపడిపోయారు. నేను ఆయనకు ధైర్యం చెప్పేటప్పటికీ ఆయన తెలిసినంతవరకు చెప్పారు. భాషనే ఆకాష్ కుటుంబాన్ని ఏమైనా చేసి ఉంటాడా అని అన్నారు. ఇంకా మూడో వాడు డిటెక్టివ్, వాడు ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నట్లు తెలిసింది. వాడినికి ఇంకేమైనా తెలుస్తుందేమో. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే రాఘవరావు గారి మేనల్లుడు సాగర్ చక్రవర్తి ఆ దేవేంద్ర కొడుకు. సాగర్ చిన్నతనంలోనే తండ్రి వదిలేయటంతో మేనమామ దగ్గర పెరిగాడు. తీరా తండ్రి పిలవగానే ఆయన చెయ్యి పట్టుకొని వెళ్ళిపోయాడు. సాగర్ ఎస్ఐగా పని చేసేవాడు. కానీ ఇప్పుడు తండ్రి బిజినెస్లు చూసుకుంటున్నాడు అని తనకు తెలిసిన విషయం అంతా చెప్పాడు వెంకట్. ఇంకా ఆశ్రమం విషయానికొస్తే అక్కడ నా మనిషి ఒక్కడిని అందులోనే పనికి పెట్టాను. వాడు చెప్పిన దాని ప్రకారం రత్నగారికి అన్ని విషయాలు తెలిసి ఉండొచ్చునని అంటున్నాడు. ఆవిడ ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి వస్తూ ఉంటారని మాత్రమే చెప్పాడు. మనం ఆవిడను చర్చిలో కలవచ్చు. గౌతమ్, ఇదంతా శశికి చెప్పడం వల్ల తనకంతా గుర్తుకు వచ్చి జరిగినదేమిటో మనకు చెప్తుందేమో. సూర్య, వద్దు, శశికి అంతా గుర్తుకు వస్తే తను మన దగ్గర నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను తనను బయట ప్రపంచంలో తిరగటంలో ప్రమాదం. ఒకవేళ గుర్తుకు రాకపోయినా జరిగిన అన్యాయం తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఈ రెండు నాకు ఇష్టం లేదు. శశికి ఏం చెప్పొద్దు, తన ఫ్యామిలీ గురించి తెలుసుకునేంత వరకు. వెంకట్, రేపు సండే కాబట్టి రత్నగారు చర్చికి వస్తారు. నేను పోలీస్ని కాబట్టి ఆవిడ నాకు భయపడి ఏమీ చెప్పకపోవచ్చు.
సూర్య, గౌతమ్ రేపు నువ్వు వెళ్ళి ఆవిడని కలువు. ఆవిడ చేత ఏమైనా చెప్పించడానికి ట్రై చేయి. అలాగే మిమ్మల్ని ఎవరూ గమనించకుండా చూసుకో. గౌతమ్, ఓకేరా వెంకట్, నేను సాగర్ని ఎలాగైనా కలిసే ఏర్పాటు చేస్తాను. అన్ని వైపుల నుండి కిరణ్ ఫ్యామిలీ గురించి తెలుసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటారు. సూర్య ఆ రోజు సాయంత్రం నర్సింగ్ యాదవ్ని కలవటానికి వెళ్తాడు. నర్సింగ్, ఏంటి సూర్య, నిన్ను ఇక్కడికి రప్పించడానికి ఏ పని చెయ్యకుండానే నీ అంతట నువ్వే వచ్చావు అని అంటాడు నవ్వుతూ. సూర్య, నీ నుండి నాకు ఒక హెల్ప్ కావాలి నర్సింగ్. నేను చెప్పిన దాని గురించి నువ్వు ఆలోచిస్తే నీకు కావాల్సింది హెల్ప్ గురించి నేను ఆలోచిస్తాను. సూర్య, నీకు దత్తత రావటం నాకు ఓకే. నర్సింగ్, చెప్పు ఏ హెల్ప్ కావాలి? సూర్య, దేవేంద్ర గురించి నాకు పూర్తిగా కావాలి. నర్సింగ్, దేవేంద్ర గురించా? నర్సింగ్, వాడి గురించి తెలుసుకోవటానికి నువ్వు వచ్చావంటే వాడు చేసిన దుర్మార్గం ఏదో నీ దాకా వచ్చి ఉంటుంది. ఏంటది? సూర్య, అది నీకు అవసరం అనుకుంటే నేనే చెప్తాను. ప్రస్తుతానికి నాకు అవసరం అయ్యింది చెప్పు. నర్సింగ్, నాకు వాడు కాలేజీ రోజుల నుండి తెలుసు. వాడికి ఎక్కువ రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉండేది. అధికారం కోసం ఏమి చేసినా తప్పు కాదు అనేవాడు. అలాగే చేస్తూ వచ్చాడు. కానీ ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు భారతిని. ఆమెకు ఒక కొడుకు పుట్టిన తర్వాత నిర్దాక్షిణ్యంగా ఆమెను వదిలేశాడు. అదే విషయం వాడిని నిలదీస్తే అప్పుడు నచ్చింది పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నచ్చట్లేదు వదిలేశా అని చెప్పాడు. మా ఇద్దరికి కలిపి ఇంకో స్నేహితుడు ఉన్నాడు. వాడి పేరు మురళి. పార్టీలో దేవేంద్రతో పాటుగా సమానంగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ఒక అడుగు ముందే ఉండేవాడు. అది తట్టుకోలేని దేవేంద్ర మురళి సొంత పార్టీ ఈ విషయాలన్నీ అపోజిషన్ పార్టీకి చేరవేస్తున్నాడని ప్రచారం చేశాడు. దాంతో మురళిని పార్టీ నుండి బహిష్కరించారు. ఆ విషయం తెలుసుకున్న మురళి దేవేంద్రని నిలదీశాడు. పార్టీలో అందరి ముందు అతని మీద చేయి చేసుకున్నాడు. ఆ అవమానం భరించలేని దేవేంద్ర ఒక రాత్రి భార్య కొడుకుతో కారులో వెళుతున్న మురళిని లారీతో గుద్ది చంపించాడు. ఈ విషయం నాకు తెలిసి నేనేమీ చేయలేని పరిస్థితి. వాడు చేసే పనులన్నీ నచ్చక వాడి నుండి వేరుగా వచ్చేశాను. కానీ నా కన్ను ఒకటి ఎప్పుడు వాడి మీదే ఉంటుంది. ఈ మధ్య తన గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారని ఆకాష్ అనేవాడిని తల్లిదండ్రుల్ని దారుణంగా చంపించాడు. సూర్య, వాట్? వాళ్ళు చనిపోయారా? మరి ఆకాష్ అతని భార్య? నర్సింగ్, అదే తెలీదు. ఆకాష్ చెల్లెలు కిరణ్. ఇప్పుడు నువ్వు ఇష్టపడుతున్నావు కదా శశి, నాకు కాబోయే కోడలు, అంతే కదా అని అంటాడు నవ్వుతూ. సూర్య, ఓహో, అయితే ఇంకో కన్ను నా మీద వేశావన్నమాట. నర్సింగ్ నవ్వుతూ, అంతే కదా, ఎంతైనా నువ్వు నాకు నాకు కాబోయే కొడుకువి కదా, మరి ఆ మాత్రం చూసుకోవాలి కదా. సూర్య నర్సింగ్ని హగ్ చేసుకొని చాలా thanks అని చెప్తాడు. నర్సింగ్, ఏం పర్వాలేదులే, కొడుకు తండ్రికి thanks చెప్పొచ్చు. నీకేమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగొచ్చు సూర్య నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటే నర్సింగ్, సూర్య దేవేంద్ర కోసం నువ్వు నాకు దత్తత రావాల్సిన అవసరం లేదు. నాకు నువ్వు మనస్ఫూర్తిగా రావటం కావాలి, మొక్కుబడిగా కాదు అని చెప్తాడు. సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు గౌతమ్ రత్న గారిని చర్చిలో కలుస్తాడు. ఆవిడ పాదాలకు నమస్కరించి, అమ్మ, నా పేరు గౌతమ్. నాకు దేవుడి మీద కొన్ని సందేహాలున్నాయి, మీరు తీరుస్తారా అని అడుగుతాడు. రత్నగారు, చెప్పు బాబు, అయినా దేవుడంటే నమ్మకం ఉండాలి, సందేహం కాదు. గౌతమ్, మా కుటుంబం మొత్తం దేవుడిని నమ్ముకున్న వాళ్ళం, కానీ మా కుటుంబానికి ఎంతో అన్యాయం ఎందుకు జరిగింది? అందుకే ఆయన ఉన్నాడా లేదా అనే సందేహం మొదలైంది. రత్నగారు, అసలు ఏం జరిగిందో చెప్పు బాబు. గౌతమ్ చెప్పడానికి సందేహిస్తూ తన చుట్టుపక్కల గమనిస్తూ ఉంటాడు, ఎవరైనా తమను చూస్తున్నారేమో అని. రత్నగారు, సందేహించకు బాబు, అమ్మ అని పిలిచావు కదా, మీ అమ్మని అనుకొని చెప్పు. గౌతమ్, అమ్మ, ఒక విధవ చేసిన అన్యాయాన్ని బయట పెట్టాలి అనుకున్నందుకు ఫలితంగా నేను నా కుటుంబాన్ని కోల్పోయాను. వాడు నేను లేని టైం చూసి మా అమ్మా నాన్నలని దారుణంగా చంపేశాడు. ఇప్పుడు నేను ఒంటరి వారిని అయ్యాను. ఇప్పుడు చెప్పమ్మా, నిజంగా దేవుడు ఉంటే మా కుటుంబాన్ని ఎందుకు కాపాడలేదు, నన్నెందుకు ఒంటరివాడిని చేశాడు అని చెప్తాడు బాధగా శశిని గుర్తు చేసుకుంటూ. రత్నగారు, చూడు గౌతమ్, దేవుడు ఉన్నాడు అని నమ్మినవాడు ఎటువంటి తప్పు చేయాలన్నా భయపడతాడు. అదే లేడని నమ్మినవాడు ఎటువంటి తప్పు చేసినా తప్పించుకోవచ్చు అనుకుంటాడు. ఇది మనిషిని బట్టి, మనసును బట్టి, పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. అయినా దేవుడు ఎప్పుడు మన ఎదురుగా వచ్చి సహాయం చేయడు బాబు. ఎవరో ఒకరి రూపంలో వచ్చి మన కష్టాన్ని తీరుస్తాడు. గౌతమ్, అయితే ఎవరో ఒకరు మీరు ఎందుకు కాకూడదు? రత్నగారు, నేనా? అసలు నేనేం సహాయం చేయగలను నీకు? గౌతమ్ అప్పటి వరకు కిరణ్ విషయంలో జరిగిందంతా చెప్పి ఆ దేవేంద్ర భాషల మీద కోర్టులో సాక్ష్యం చెప్పమని కోరతాడు. రత్నగారు భయపడిపోతూ, వెళ్ళిపో గౌతమ్, ఇంకెప్పుడు నన్ను కలిసే ప్రయత్నం చేయొద్దు. ఎవరైనా చూస్తే నీకు నాకు ఇద్దరికీ ప్రమాదమే. నా నుండి నీకు ఎటువంటి హెల్ప్ దొరకదు. వెళ్ళిపో ఇక్కడి నుండి అని అంటారు కంగారుగా చుట్టుపక్కల చూస్తూ. గౌతమ్, మీరు అమ్మలాంటి దాన్ని అని అన్నారు. మరి మీ కొడుకు కష్టంలో ఉంటే సహాయం చేయలేరా? ఆ దేవుడే మీ రూపంలో వచ్చి మా కష్టం తీర్చలేడా? అయినా మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? నాకు చెప్పండి. నేను మీకోసం ఏమైనా చేయగలను ఏమో చెప్పండమ్మా అని అడుగుతాడు. రత్నగారు, గౌతమ్ ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ బయటకు వెళ్ళిపోతూ ఉంటే గౌతమ్ వచ్చి అడ్డుపడి, అమ్మ, మీరు మాకు సహాయం చేసే ఒక దుర్మార్గుడిని అంతం జరుగుతుంది. ఒక ఆడపిల్ల బాధకు ఉపశమనం దొరుకుతుంది.
ఆ కుటుంబం యొక్క ఆత్మలు శాంతిస్తాయి. మీరే ఆలోచించండి. రత్నగారు, ఏమి ఆలోచించే ఈ పరిస్థితిలో నేను లేను గౌతమ్. నా కోడలు, మనవడు వాళ్ళ దగ్గరే బందీలుగా ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్నంతకాలం నేను ఏమీ ఏమీ చేయలేను. నా నోరు తెరవలేను. ఇప్పటికే వాడి వల్ల కొడుకును పోగొట్టుకున్నాను. ఇప్పుడు వాళ్ళని కూడా బలి ఇవ్వలేను అని అంటారు ఏడుస్తూ. గౌతమ్, మీ బాధ నాకు అర్థమైంది. ఇదిగోండి నా నెంబర్. వాళ్ళ ఫొటోస్ నాకు పంపించండి. వాళ్ళని ఎలాగైనా తీసుకొని వస్తాను. ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి తన నెంబర్ ఇచ్చి ఆవిడ ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు గౌతమ్. సాగర్ దేవేంద్ర బిజినెస్లన్నీ చూసుకుంటూ ఉంటాడు. దేవేంద్ర, ప్రకాష్, సాగర్ ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తూ ఉండగా దేవేంద్ర, సాగర్, నేను పార్టీ మీటింగ్ కోసం ఢిల్లీ వెళ్తున్నా. రావటానికి ఒక రెండు మూడు రోజులు పడుతుంది. బిజినెస్లో నీకు ఏమైనా డౌట్ ఉన్నా, ఏమైనా అవసరమైనా నా బాబాయిని అడుగు అని చెప్తాడు సాగర్. ఓకే డాడ్ అని చెప్పి డిన్నర్ పూర్తి చేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సాగర్ ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకొని ఇంటికి బయలుదేరే అప్పటికి బాగా చీకటి పడుతుంది. కారులో వస్తుండగా ఒక అమ్మాయిని ఇద్దరు వ్యక్తులు పట్టుకొని ఎవరు లేని ప్లేస్లో బలవంతంగా లాక్కొని వెళ్తూ ఉంటారు. ఆమె వాళ్ళ నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది చూసిన సాగర్ వాళ్ళ దగ్గరికి వచ్చి కిందకు దిగి రెండు పంచులు ఇవ్వటంతో వాళ్ళు సాగర్ దెబ్బల నుండి తప్పించుకొని వెళ్ళిపోతారు. సాగర్ ఆమె వైపు తిరిగి, ఎవరు వాళ్ళు, ఎందుకు మీ వెంట పడుతున్నారు అని అడుగుతాడు. ఆమె సాగర్కి దగ్గరగా వచ్చి, నేను నేను ఇంత అందంగా ఉంటే నా వెనుక పడక ఏం చేస్తారు అని అంటుంది అటు ఇటు తూలిపోతూ. ఆమె నోరు తెరవగానే మందు వాసన గుప్పుమని వచ్చింది సాగర్కి. సాగర్, మీరు డ్రింక్ చేశారు. ఈ పరిస్థితిలో ఇంత రాత్రిపూట ఒంటరిగా తిరగటం మంచిది కాదు. మీ ఇల్లు ఎక్కడ చెప్తే నేను డ్రాప్ చేస్తాను. ఆమె, అవును కదా, ఇంత రాత్రి అయిపోయింది. అయినా నేను నేను ఇంటికి వెళ్ళలేదు. ఆ అదంతా దానివల్లే. సాగర్, అయ్యో ఏడవకండి, ఎవరి వల్ల అని అడుగుతాడు. ఆమె, ఇదిగో ఈ మందు వల్లే అని చెప్తుంది తన చేతిలో ఉన్న డ్రింక్ బాటిల్ని చూపిస్తూ. నేను బాధపడుతూ కూర్చుంటే అదే నన్ను తా.